ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో కూరగాయలు ఏ ఏ రకంగా రేట్లు ఉన్నాయో దాని గురించి కొంచెం వివరించండి అన్న.
చెప్పాలండి, చెప్పాలా?
ఆ, ఆ, చెప్పాలి.
చెప్పండి.
ఆ, ఆ,
టమాటా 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 వచ్చి అరవై రూపాయలు.
ఆ, ఆ.
ఇంకేమండి?
ఉల్లగడ్డ.
ఉల్లగడ్డలు నలభై, గోపి ఫార్టీ నలభై రూపాయలు.
అచ్చా అచ్చా. ఇవినా? ఆ, ఆ. ఇవి అరవై రూపాయలు.
సీమంకాయ అరవై రూపాయలు కేజీ.
ఆ, అచ్చా.
అల్లం నూరు రూపాయలు కేజీ.
కేజీ. అచ్చా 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 అచ్చా.
క్యాబేజ్ నలభై రూపాయలు.
క్యాబేజ్. ఆ, ఆ. ఆహాహాహా.
ఏమండి?
ఇంకా ఇవి?
క్యారెట్ అరవై, బీన్స్ ఎనభై రూపాయలు కేజీ.
ఆ, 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 అన్న. అచ్చా అచ్చా అచ్చా. ఆ, ఆ, ఆ.
బీరకాయలు అరవై రూపాయలు కేజీ.
కేజీ. అచ్చా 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 అచ్చా.
దొండకాయలు ఎనభై,
ఆ, ఆ, దొండకాయలు ఎనభై. ఆ, ఆ, ఆ.
ముల్లంగి నలభై,
ముల్లంగి నలభై. ఇవినా? ఇవి?
బీట్రూట్ అరవై.
ఆహా, ఆహా.
అక్కడ వంకాయలు ఉన్నాయి నలభై రూపాయలు కేజీ.
ఆ, ఆ. అచ్చా అచ్చా.
ఇక్కడ ముటికాయలు ఉన్నాయి ఎనభై రూపాయలు కేజీ.
ఇవి? అచ్చా. ఆ, ఆ, ఆ.
బెండకాయలు అరవై రూపాయలు కేజీ.
అచ్చా అచ్చా అచ్చా.
కాకరకాయలు అరవై రూపాయలు కేజీ.
ఆ, ఆ.
పచ్చిమిరపకాయలు యాభై రూపాయలు కేజీ.
యాభై రూపాయలు కేజీ. అచ్చా.
स्वीट कॉर्न भी देखो ऊपर
ఆ, ఇవి?
స్వీట్ కార్న్ ఉంది ఇరవై రూపాయలు ఒకటి.
ఆ, అచ్చా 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 అచ్చా. ఆ, ఆ, ఆ.
మ్యాంగో One forty kilo.
One forty kilo.
అక్కడ ఉన్నాయి చూడండి కింద,
అచ్చా అచ్చా అచ్చా. One forty kilo.
One forty kilo.
ఆ, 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 ఆ. ఇవేనా?
చూడండి వాంగిబాద్ ఉంది ఆడ పైన పైన ఎనభై రూపాయలు కేజీ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ. ఇరవై రూపాయలు కేజీ.
బఠానీ టూ హండ్రెడ్ కిలో.
అచ్చా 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 అచ్చా.
ఆడ అనపకాయలు ఉన్నాయి అరవై రూపాయలు కేజీ.
అచ్చా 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 అచ్చా.
బఠానీ బఠానీలు.
ఇవే?
కందికాయలు ఎనభై రూపాయలు కేజీ.
అచ్చా. ఇవి?
అలసందకాయలు అలసందకాయలు కిలో అరవై.
ఆ, ఆ. ఆ, ఆ.
పొట్లకాయలు అరవై రూపాయలు కేజీ.
అచ్చా అచ్చా అచ్చా. ఇవి?
వాంగిబాత్ ఎనభై రూపాయలు కేజీ.
ఆ. అచ్చా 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 అచ్చా.
ఆడ కీరకాయలు ఉన్నాయి చూడండి, కీరకాయలు నలభై రూపాయలు కేజీ.
ఆ. నలభై రూపాయలు కేజీ.
ఆ క్యాప్సికమ్ ఎనభై రూపాయలు.
అచ్చా.
బజ్జీలు బజ్జీలు వచ్చి యాభై రూపాయలు కేజీ.
యాభై రూపాయలు కేజీ.
యాభై.
సాంబార్ కాయలు
సాంబార్కాయ అరవై రూపాయలు కేజీ.
అరవై రూపాయలు కేజీ. అచ్చా అచ్చా అచ్చా.
पीछे ही देखो ये
ఆ, సరే సరే.
తగ్గింది మా, ఫోర్ హండ్రెడ్ ఉండే అవి. ఏలమ్మా అట్లా అయితే వేయకూడదు. ఏయ్ ఏయ్ ఖలీల్ బఠానీ కదా కాకు కేజీ అమ్మా.
पूरा मार्केट टमाटर कैसे ही है?
పచాస్ రూపాయలు సాట్
అంకుల్ ఎంత అంకుల్ ఇది మ్యాంగో?
బఠానీ
अंकल बोले नहीं अभी सांबार सांबार के वो देखो तब तक ఇంతేనిసివి
ఉమ్,
దాంట్లో అవి ఉన్నాయి.
మా అమ్మ ఒక్క నిమిషం.
అది
ఇప్పుడు
కలర్.
దోదాలో కేజీ
వేసేసి
नहीं नहीं, అది దాంట్లో
దీంట్లోనే వేసుకుందాం అంకుల్. వేసేస్తాం. నన్ను నలిగిపోతాయేమో పాపం.
పడమ్మా.
వేసి
నలగవు, ఎందుకు నలుగుతాయమ్మా?
ఫస్ట్ టైం అంకుల్ ఉడకబెట్టుకొని తిందామని వేసేసినాం అంకుల్.
ముట్టికాయలు,
ముటిక్కాయలు కూడా సొంతమండి,
బెండకాయలు, కాకరకాయలు.
బెండకాయలు సొంతమే, కాకరకాయలు సొంతమే. ఇక్కడ చూడండి బీరకాయ, బీరకాయ చూడండి.
ఆ,
పందిరి, ఇది పందిరేసి మేము పండించేది.
ఆహా, ఆహా.
పందిరేసి ఇది పందిరేసి పండిస్తాము.
ఉండండి ఒకసారి.
కట్లు నాటింటాము, పందిరేసి ఇవన్నీ పండిస్తాము అట్లా.
ఆ, పోయి
अब तुम्हारे कम के सुमेदार ఇక్కడ ఇక్కడ చూడండి.
ఇప్పుడు మీరు కొన్ని ఏళ్లగా అంటే కదిరిలో మార్కెట్ స్టార్ట్ అయినప్పటి నుంచి వ్యాపారాలు చేస్తున్నారు, మత్స్య వ్యాపారం.
మా మార్కెట్ వచ్చి
మీరు మీ అనుభవం గురించి కొంచెం కస్టమర్లకు వివరించండి.
మన మా కష్టం వచ్చి ఒక నలభై ఏళ్ళ నుంచి మార్కెట్లోనే వ్యాపారం చేస్తున్నాము, ఇదే వ్యాపారమే. అంతకు ముందు వచ్చి ఇరవై ఏళ్ళు వచ్చి అక్కడ చౌక్లో వ్యాపారం చేసినాము. ఈ వ్యాపారం వచ్చి మేము చిన్న ఉండేప్పటి నుంచి ఇదే వ్యాపారమే, ప్రజాసేవ. ఏం రేట్లే ఇదే రేట్లో మేము కావాలని ఏం లేదు, ఇదే రేట్లకి అమ్మాలని ఏం లేదు. మేము సొంతం మేము పండిస్తాము, పండించి మేము వాటికంటే వాటికి ఇచ్చేవాళ్ళమే. ఇప్పుడు బజార్ మార్కెట్ నలభై ఉంటే మేము ముప్పైకి ఇచ్చేస్తాము, నలభై ఉంటే ముప్పైకి ఇస్తాము.
ఆర్గానిక్ పండిస్తారా మీరు?
యాభై వస్తున్నా కానీ కేజీకి పది రూపాయలు ఇరవై రూపాయలు తక్కువ వేస్తాము మేము.
అచ్చా అచ్చా.
అట్లా అండి
ఆర్గానిక్ ఏమైనా పండిస్తారా పంటలు?
పండిస్తామండి.
ఆర్గానిక్ కానీ
ఆర్గానిక్ మేము పండిస్తున్నామనే కదా.
ఆర్గానిక్ ఏమేమి ఉన్నాయి?
ఆర్గానిక్లో టమాటా ఉంది, బెండకాయ ఉంది, కాకరకాయ ఉంది, ముట్టికాయ ఉంది, వంకాయ ఉంది, పచ్చిమిరపకాయ ఉంది, ఇవన్నీ మేము పండిస్తున్నాము.
అచ్చా అచ్చా అచ్చా. బెంగళూరు నుంచి
బెంగళూరు నుంచి ఇప్పుడు ఈ బీన్స్ ఉంది, క్యాబేజ్ ఉంది, క్యారెట్ ఉంది, క్యాలీఫ్లవర్, ఈ బీట్రూట్, సీమంకాయలు, ఇట్లాంటివన్నీ బెంగళూరు నుంచి తెప్పిస్తాము. బఠానీలు, ఇప్పుడు మ్యాంగో ఎక్కడ లేదు, మామిడికాయ బెంగళూరు నుంచి తెప్పిస్తాము. ప్రతి ఒక్క వస్తువు మేము ఇక్కడ నుంచి తెప్పించి ఇచ్చేవాళ్ళమే. మీరు ఇంకా ఏం చెప్పినా ఆర్డర్ పెట్టినా ఇంకా ఏం కావాల్సి ఉంటే అవి తెచ్చిస్తాము.
ఇప్పుడు అయితే ఫ్రెష్గా ఉంటాయి మీ దగ్గర.
అవునండి, ఎప్పుడు ఎనీ టైం, దినం మారి దినం, దినం మారి దినం ఎప్పుడు ఫ్రెష్ ఫ్రెష్.
ఎనీ టైం, దినం మారి దినం ఎప్పుడు ఫ్రెష్.
ఇంకా డైలీ మన మన తోటలోనే కావాలంటే పీకొని వచ్చి అవి దిన్నం అమ్ముతూ ఉంటాము.
దినం.
చూడండి టమాటా చూడండి, ఇప్పుడు ఏం క్వాలిటీ ఉంది, ఈ క్వాలిటీ ఎక్కడ ఉంది? ఈ క్వాలిటీ ఎక్కడ లేదు.
ఇవి మీ మార్కెట్లోనే పండిస్తారా? ఇది మీ తోటలోనే పండిస్తారా?
అవునండి, మా తోటలోనే పండిస్తామండి. వంకాయ కూడా చూడండి, వంకాయ చూపించండి, వంకాయ చూడండి, వంకాయ కానీ ఆ ముటిక్కాయ కానీ అన్నీ మేము సొంతం, మా సొంతం పంటలండి, మా మన భూమిలోనే.
మీ మార్కెట్లోనే, మీ దీంట్లోనే.
ఈ మిర్చి ఎక్కడ లేదు, ఇవి మేము పండిస్తాము. ఈ మిర్చి ఇప్పటికి ఎక్కడ లేదు. ఈ మిర్చి మేము పండిస్తాము. కారం తక్కువ, బజ్జీలు వేసుకోవచ్చు, వడలు వేసుకోవచ్చు, మజ్జిగలో వేసుకోవచ్చు, పెరుగులో వేసుకోవచ్చు. ఈ మిరపకాయలు మేము పండిస్తున్నాం.
అర్ధ కేజీ టమాటా,
ఓ అడిగి తమ్ముడు.
బల్లార కేజీ, లోవే అది కేజీ, బజ్జి మిర్చి అది కేజీ, ఆమ అది కేజీ, క్యారెట్ బీన్స్ కాల్ కేజీ కాల్ కేజీ.
ఇప్పుడు కూరగాయల మార్కెట్లో సీనియర్ మహాల్ నౌషాద్ అలీ ఖాన్ గారితో మాట్లాడినామండి. ఇప్పుడైతే ఆయన ఆర్గానిక్గా ఆర్గానిక్ పంటలు పండిస్తారు వాళ్ళు. ఆర్గానిక్లో కానీ మంచి పంటలు నిత్య రైతుల్లాగా వీళ్ళు తక్కువ ధరలతోనే అమ్మాలనే ఒక ఉద్దేశంతోనే అమ్ముతున్నారు. ఇవన్నీ వీళ్ళు సొంతంగా వీళ్ళు పం వీళ్ళ పొలాల్లో పండించిండే పంటలే. ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి, ఎంత చక్కగా ఉన్నాయో. ఫ్రెష్ ఉంటాయి వీళ్ళ దగ్గర, ఎనీ టైం ఫ్రెష్ ఉంటాయి. ఎప్పుడు వచ్చినా కూరగాయలు అందుబాటులో ఉంటాయి. పెళ్ళిళ్ళకి కానీ ఇతర ఇతర కార్యక్రమాలకు కానీ వీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంచారు. ఆయనతో నౌషాద్ అన్న గారితో కానీ మాట్లాడినాము. ఇప్పుడు ఆయన పూర్తిగా వివరించాడు, ధరలతో సహా వివరించారు. ఎక్కడి నుంచి వచ్చే పంటలు ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇది ఇది ఆర్డర్ చెప్తా ఉంటారు బ్రోకరీ, ఇది బెంగళూరు నుంచి తెచ్చిస్తూ ఉంటామండి.
బెంగళూరు.
మీకు ఏం కావాలంటే అవి తెచ్చిస్తూ ఉంటాం మేము.
అచ్చా అచ్చా.
ఇది కిలో వచ్చి వన్ సిక్స్టీ.
ఎక్కడ దొరకవా?
ఎక్కడ దొరకండి, బెంగళూరు నుంచి తెస్తాం, ఇక్కడ ఇస్తాం.
బెంగళూరు. అచ్చా.
కాల్ కేజీ క్యారెట్, కాల్ కేజీ beans.
చాలీస్ రూపాయ.